హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఈ వీడియోలో కనబడుతుంది ఇది వచ్చేసి వశీకరణ పూజ నాన్న. ఇది వచ్చేసి వశీకరణ పూజ. ఇది స్త్రీలకు పురుషులకు అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి ఉన్నట్లయితే, లవర్ల మధ్య గొడవలు వచ్చి ఉన్నట్లయితే, అత్తాకోడల మధ్య గొడవలకు మరియు ఫ్రెండ్షిప్ మధ్య గొడవలకు ఉన్నట్లయితే వాళ్ళ ఫోటోలతో, వాళ్ళ పేర్లతో, వేసుకునే దుస్తులతో వశీకరణ పూజ చేసి వశపరచుకోవచ్చు నాన్న. వశీకరణ పూజ చేసి వశపరచుకోవచ్చు. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్నట్లయితే చాలు, ఒక్కసారి వాళ్ళ ఫోటోలు వాళ్ళ పేర్లు చెప్తే చాలు నాన్న, ఇట్లా పెట్టి ఇలా వశం చేసుకోవచ్చు. ఇది 100% గ్యారెంటీ నాన్న. మరియు దీనితో పాటు మరుగుమందు అనేది ఇవ్వడం జరుగుతుంది నాన్న. మరుగుమందు పెట్టే ఛాన్స్ లేకపోతే వశీకరణ పూజ వాళ్ళ ఫోటోలతో పేర్లతో వశీకరణ పూజ చేసి మీరు వశపరచుకోవచ్చు. ఇది 100% గ్యారెంటీ నాన్న. కావాల్సిన వారు మనం ఉన్న స్క్రీన్పై ఉన్న నెంబర్ని కాల్ చేయండి.